వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం ఆ, జింకలబీడితండ గ్రామస్తుడైన ముడావత్ పాండు అతను వ్యవసాయం చేసుకొని జీవిస్తాడు. అతని భార్య అయినటువంటి ఆ, రత్లావత్ సౌందర్య గారి పేరు మీద ఒక ముప్పై గుంటల ల్యాండ్ ఈ పోల్కపాడు మండలం ఆ, గ్రామ శివార్లో గోపాలపేట మండలంలో ఉంది. అయితే దానికి సంబంధించి ఒక పదిహేను గుంటల ల్యాండ్ని వాళ్ళు అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కు చేంజ్ చేసుకోవడానికి ఇరవై జూన్ ఆ, ఇరవై తారీఖు జూన్ నెలలో ఆ, మీ సేవలో ఒక four thousand some change four thousand two hundred rupees challan కట్టుకొని వచ్చి దాని స్లాట్ బుక్ చేసుకొని తర్వాత ట్వంటీ ఫస్ట్ జూన్కి వచ్చి తహసీల్దార్ గారి ఆఫీస్కి వచ్చాడు. అప్పుడు తను, తన భార్య మరి ఒక ఇద్దరు విట్నెస్లు కన్సర్న్ డాక్యుమెంట్స్ అన్ని పట్టుకొని వచ్చిన తర్వాత తహసీల్దార్ గారిని కలిస్తే, నాకు పదిహేను వేల రూపాయలు డబ్బులు లంచంగా ఇస్తానే, అప్పుడే నీ డాక్యుమెంట్స్ తీసుకుంటా, అప్పుడే నీకు సంబంధించిన ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసి ల్యాండ్ కన్వర్షన్ జరుగుతుంది, అప్పటిదాకా చేయనని చెప్పాడు. ఆ తర్వాత కూడా మధ్యలో ఒక one two two one two times కలిసినా కానీ ఆ, కలిసినా కానీ అతను నువ్వు డబ్బులు ఇస్తేనే చేస్తా, లేకపోతే లేదంటే నేను కొంచెం బిజీగా సార్, అంత నేను ఇచ్చుకోలేనని చెప్పి మా రిక్వెస్ట్ చేస్తే పదివేల నా తర్వాత లాస్ట్ ఎయిట్ థౌసండ్ ఇస్తే చేస్తా, అప్పుడే డాక్యుమెంట్ తీసుకుంటా, అప్పటిదాకా నేను తీసుకోనని చెప్పి చెప్తే అతను ట్వంటీ సిక్స్త్ రోజు వచ్చి మాకు ఏసీబీ ఆఫీస్లో మహబూబ్నగర్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ, చేసిన తర్వాత దానికి సంబంధించిన డబ్బులు ఎయిట్ థౌసండ్ ఈ రోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో రెడీ చేసుకొని వస్తే మేము ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ చేసుకొని వచ్చిన తర్వాత సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో కంప్లైంట్ లోపల పంపిస్తే అతను ఆ డబ్బులు ఆ పక్క రూమ్లోకి వెళ్ళి డబ్బులు తీసుకొని ప్యాంట్ బ్యాక్ పాకెట్లో పెట్టుకోవడం జరిగింది. అతను బయటకు వచ్చి మాకు వెంటనే సిగ్నల్ ఇవ్వగానే మేమందరం మా టీంతో వెళ్ళి రెడ్ హ్యాండ్గా పట్టుకొని అతని దగ్గర నుంచి తహసీల్దార్ ఎస్ శ్రీనివాసులు గారి వద్ద నుండి ఒక ఎనిమిది వేల రూపాయల డబ్బులు లంచంగా తీసుకున్న డబ్బులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కంప్లీట్ అయిన తర్వాత రేపు స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాం. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే మా A C B head office number one zero six four toll free number ఉంది, దానికి కాల్ చేస్తే మేము డెఫినెట్గా సీక్రెట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం.
మాది వనపర్తి డిస్టిక్, గోపాల్పేట్ మండల్, పొల్కేపాడు శివార్లో ఉన్నది. నేను ఒక కోళ్ళ ఫారం కట్టుకోవడం జరిగింది. ఆ కోళ్ళ ఫారంలో నేను నాలా అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కిందికి మారాలని నేను ఒక కట్టాలని ప్రయత్నంలోనే నేను ఛాలెంజ్ కట్టడం జరిగింది. ఆన్లైన్లో ఫోన్లో ఫోన్లో కట్టుకొని నేను ట్వంటీ వన్కి కట్టుకున్నాను. నేను ట్వంటీ టూకి వచ్చేసి సార్కి నేను అప్రోచ్ అయినా. అప్రోచ్ అయితే సార్ ఇట్లా ఉంది సార్, ఆల్రెడీ నేను ఛాలెంజ్ కట్టుకున్నాను సార్, రిజిస్ట్రేషన్ చేయండి అంటే, బాబు అలా కాదు బాబు, నువ్వు ఇంకా పదిహేను గుంటకు వచ్చేసి ఒక థౌసండ్ రూపీస్ అంటే పదిహేను గుంటలకు పదిహేను వేలు అవుతుంది బాబు, అయితేనే నేను చేస్తా అని చెప్పిండు. అయితే నేను సార్ అంత లేదు, మా బీద బీద పరిస్థితి, ఆన్లైన్లో నేను నాలుగు వేలు కట్టినా, నీకు పదిహేను వేలు ఎక్కడి నుంచి తెచ్చిద్దు సార్ అన్నా నేను. సార్కి మళ్ళీ అడిగిన, సార్ ఇంకా లేదు సార్ పైసలు కావడం లేదు, ఎందుకంటే ఇప్పుడు కట్టాలనే ప్రయత్నంలో మాకు అప్పు అప్పులే పుడతలేవు, ఇంకా నువ్వు రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో కట్టుకున్నాను నేను, నీకు పర్సనల్గా ఎక్కడి నుంచి తెచ్చిద్దు సార్ అన్నా నేను. అయితే నేను అప్పుడు కూడా ఒక పదివేలు ఇచ్చి పో బాబు అన్నాడు. మళ్ళా నీ ముఖం చూసి పదివేలు ఇచ్చి పో అన్న. అంత కూడా లేదు సార్, ఒక థౌజండ్ రూపీస్ ఒక టూ థౌజండ్ రూపీస్ తీసుకోండి సార్ ఏమైనా ఉంటాయని చెప్పిన. వినలేను. అట్లయితే నేను చేయను పో, ఆర్ఐ దగ్గర పో, ఆర్ఐ రాసిస్తాడు, ఆర్ఐ ఐదు ఐదు వేలు తీసుకుంటాడు, నేను ఒక ఆరు వేలు తీసుకుంటా, అప్పుడు సమ్మగా అవుతుంది నీకు అని చెప్పిండు. అయితే నేను ఇట్లా చెప్తా చెప్పిన తర్వాత ఇంకా రెండో రోజు కూడా ఇరవై ఏడు కూడా వచ్చి కలవడం జరిగింది. మళ్ళీ ఇంటాడేమో సార్, ఎందుకంటే సార్ ఇంత లేదు అమౌంట్, ఒక టూ థౌజండ్ వెయ్యి రూపాయలు. ఇంకా నేను ఏసీబీ ఇరవై ఏడుకు ఏసీబీలను ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే ఇంకా నా నుంచి కావడం లేదు, నేను గవర్నమెంట్ ఛాలెంజ్ నాలుగు వేలు కట్టినా, ఈయనకి ఎనిమిది ఎనిమిది వేలు ఎక్కడి నుంచి తెచ్చిద్దు, ఇంకా పక్కల వాళ్ళ స్టాంపుల వాళ్ళకు థౌజండ్ రూపీస్ అడుగుతున్నాడు, మొత్తం నైన్ థౌజండ్ నేను ఎక్కడి నుంచి తెచ్చిద్దని నేను ఏసీబీలను చేయడం జరిగింది.
నువ్వు రెండు వేలు.
Audio Jungle.